నైన్టీన్ ఎయిటీ త్రీలో కొంతమంది డైవర్లు అరేబియన్ సముద్రంలోకి దూకారు. వాళ్ళు సముద్రపు లోతులో ఏదో వెతకడానికి వెళ్ళారు. ఆ లోతైన సముద్రంలో ఉపరితలంలో చాలా మైల్స్ కిందకి వెళ్ళాక ఆ డైవర్స్‌కి షాకింగ్ విషయం తెలిసింది. అక్కడ ఒక పెద్ద నగరం ఉన్నింది. ఆ సిటీ ఎలా ఉన్నింది అంటే, ఇప్పుడు ఉన్న డెవలప్డ్ సిటీస్ కంటే ఇంకా బాగా డెవలప్డ్ సిటీ లాగా ఉన్నింది. చాలా పెద్ద ఎత్తున గోడలు, రోడ్లు, విగ్రహాలు, రాజభవనాలు, ఇంకా ఒక పర్ఫెక్ట్ ఆర్కిటెక్ట్ ఇంకా ఇంజినీర్ ఒక బెస్ట్ సిటీ కడితే ఎలా ఉంటుందో అలా ఉన్నింది. సముద్రం కింద ఇలాంటి సిటీ చూసి డైవర్స్ షాక్ అయ్యారు. అక్కడ ఉన్న స్టోన్ శాంపిల్స్ తీసుకున్నారు. ఇంకా రీసెర్చర్స్ ఆ రాళ్ళను టెస్ట్ చేస్తే ఏం తెలిసింది అంటే, ఆ రాళ్ళు మహాభారతం కాలం నాటివి అని. ఇంకా ఇది మహాభారతంలో ప్రస్తావించబడిన నగరం కథలాగా ఉంది అని. అదే శ్రీకృష్ణుని నగరం Dwārakā. విష్ణువు యొక్క నాలుగు ధామంలో ఒకటి Dwārakā. గుజరాత్లోని జామ్నగర్ జిల్లాలో అరేబియన్ సముద్రం ఒడ్డున ఉన్న ఒక చిన్న నగరం. ఇక్కడ వేలాది మంది కృష్ణుడి భక్తులు దూరం నుండి భగవంతుడిని చూడటానికి వస్తారు. భాగవత్ పురాణంలోని పదవ అధ్యాయం ప్రకారం కంసుడిని చంపిన తర్వాత కృష్ణుడు యాదవ వంశంతో మథురలో నివసించేవాడు. కంసుడిని చంపారు అనే కోపంతో అతని మామ జరసంధుడు మధురపై దాడి చేశారు. ఒకరి తర్వాత ఒకరు అలా పదిహేడు సార్లు మథుర మీద దాడి చేశారు. ఇలా చేస్తూనే ఉండేసరికి శ్రీకృష్ణుడు చాలా ఇబ్బంది పడ్డాడు. అప్పుడు కృష్ణుడు మథురాని వదిలి వేరే చోటుకి వెళ్ళాలి అని డిసైడ్ అయ్యాడు. కృష్ణుడు సముద్రంపై పెద్ద నగరాన్ని నిర్మించాలి అని ఆదేశించాడు. కానీ సముద్ర దేవుడిని పర్మిషన్ లేకుండా అది సాధ్యం కాదు. ఆ టైంలో కృష్ణుడు సముద్ర దేవుడిని ప్రార్థించాడు. సముద్ర దేవుడు ఇది తెలుసుకుని కృష్ణుడికి పన్నెండు యోజనాల భూమిను ఇచ్చాడు. ఆ పన్నెండు యోజనాల భూమిపై విశ్వకర్ణుడు ద్వారకను సృష్టించాడు. అప్పట్లోనే Dwārakā అనేది పెద్ద నగరం. ఇప్పుడు ఉన్నదానికంటే Dwārakā ఎన్నో రెట్లు గొప్పగా ఉండేది. రోడ్లు, బంగారపు రాజభవనాలు, పెద్ద పెద్ద తలుపులు, ఇంకా తోటలు, చెరువులు, ఇంకా ప్రతిదీ చాలా గొప్పగా ఉండేది. Dwārakā నగరం మధ్యలో శ్రీకృష్ణుడి రాజభవనం ఉండేది. అదే అక్కడ అత్యంత అందమైన భవనం. ఈ నగరం నిర్మించిన తర్వాత శ్రీకృష్ణుడు తన భ్రాంతి పవర్స్తో తన ఫ్యామిలీని ఇంకా యాదవ డైనెస్టీని మొత్తం మథుర నుంచి ద్వారకాకి తీసుకువచ్చాడు. ఆ తర్వాత కృష్ణుడు జరసంధుడితో మరియు కళ్యాణుడితో యుద్ధం చేసి గెలిచిన తర్వాత కృష్ణుడు ద్వారకాకి తిరిగి వచ్చాడు. ఇంకా తన ఫ్యామిలీతో హ్యాపీగా జీవించడం ప్రారంభించాడు. అలా మొదలైన సిటీయే Dwārakā.
కానీ భూమిపై జన్మించిన ప్రతి జీవి సుఖదుఖాల మధ్య చిక్కుకున్నట్లే కృష్ణుడు కూడా వాటిలో భాగమే. కొంతకాలం తర్వాత మహాభారతం పాండవులు మరియు కౌరవుల మధ్య యుద్ధం ప్రారంభించింది. దీనిలో కృష్ణుడు అర్జునుడికి రథసారథిగా ఉన్నాడు. పద్దెనిమిది రోజుల పాటు ఈ భీకర యుద్ధం జరిగింది. చివరికి పాండవులు గెలిచారు. మహాభారతం స్త్రీల ప్రకారం కౌరవుడి తల్లి గాంధారి తన కొడుకులు చనిపోయి ఉండేది చూసి అలా అవ్వడానికి కారణం కృష్ణుడే అని కృష్ణుడిని నిందించింది. గాంధారి కోపంతో కృష్ణుడిని శపించింది. కృష్ణుడి కుమారులు మరియు కృష్ణుడి వంశం యుద్ధంలో పోరాడి గాంధారి కుమారులు మరణించిన విధంగానే అదే విధంగా ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కృష్ణుడి వంశం కూడా నాశనం అవుతుంది అని గాంధారి కృష్ణుడిని శపించింది. ఇక్కడ కృష్ణుడికి తెలుసు తన వంశం పోరాటం ద్వారా నాశనం అవుతుంది అని. అందుకే కృష్ణుడు ఈ శాపాన్ని ఒప్పుకున్నాడు. కానీ ఈ శాపంతో పాటు గాంధారి ఇంకొక శాపం కూడా ఇచ్చింది. అదే యాదవ రాజవంశం నాశనానికి కారణం. ఒకసారి ద్వారక దగ్గర పవిత్ర స్థలంలో పిండారక్లో చాలా మంది గొప్ప సాధువులు వచ్చారు. వాళ్ళని చూసి కృష్ణుడి కుమారుడు సామ్ ఇంకా అతని స్నేహితులు కొందరు సాధువులతో ఒక చిలిపి పని చేయాలి అని ప్లాన్ చేశారు. గర్భిణీ వేషంలో ఉన్న సామ్ సాధువుల వద్దకు వెళ్ళి తన బిడ్డ గురించి అడిగాడు. సాధువులు అతని చిలిపి పని చూసి కోపంగా ఉన్నారు మరియు సామ్ను శపించారు. సామ్ ఇనుప రోకలకు భర్తనిస్తాడు అని. అదే యాదవ వంశం నాశనానికి కారణం అవుతుంది అని. అక్కడ ఇదన్ని చూసిన సామ్ స్నేహితులు ఇదని చూసిన తర్వాత నిజంగానే సామ్ దుస్తుల్లో ఇనుప రేఖలు కనిపించింది. కృష్ణుడి తాత ఉగ్రసేనుడికి ఈ విషయం తెలిసి ఆ రేఖలను ముక్కలు ముక్కలుగా నరికి సముద్రంలో విసిరేశాడు. సముద్రంలో ఒక చేప ఆ ముక్కను మింగేసింది. ఇంకా ఆ చేప ఒక వలలో ఇరుక్కుంటుంది. ఇంకా ఆ చేపను నరికివేయగానే అవే ఇనుప ముక్కలు దాని కడుపు నుండి బయటికి వచ్చింది. ఆ ఒక్క వేటగాడు ఆ ముక్కలను విషపూరిత బాణాలు చేయడానికి యూజ్ చేశాడు. కానీ ఆ ముక్కలు నరికి నాశనం చేసిన తర్వాత యాదవ రాజవంశం నాశనానికి ఎలా కారణమైంది అంటే, ముప్పై ఆరు సంవత్సరాలు గడిచాయి. గాంధారి శాపం నెరవేరే సమయం రానే వచ్చింది. యాదవ రాజవంశం మధ్యలో మాటలతో యుద్ధం మొదలైంది. ఇంకా క్రమంగా వారు ఒకరితో ఒకరు పోరాడటం ప్రారంభించారు. ఈ పోరాడటం చాలా తీవ్రంగా మారింది. ఇంకా యాదవ రాజవంశంలో యుద్ధం జరిగింది. కృష్ణుడి కుమారులు కూడా ఒకరితో ఒకరు యుద్ధం చేయడం మొదలుపెట్టారు. ఒక్కొక్కరిగా మొత్తం రాజవంశం నాశనం చేసుకున్నారు. కృష్ణుడు ఇతన్ని చూసిన తర్వాత ఒక రేవు చెట్టు కింద కూర్చున్నాడు. అదే సమయంలో జారా అనే వేటగాడు అతను జింక అను అనుకుని ఒక బాణాన్ని వదిలాడు. అతనే చేప కడుపులోని ముక్కలతో బాణాన్ని తయారు చేసిన వేటగాడు. ఆ విషపూరితమైన బాణం కృష్ణుడి పాదంలోకి వెళ్ళి తాకింది.
అలానే శ్రీకృష్ణుడు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి తన నివాసానికి వెళ్ళిపోయాడు. ఈ విషయం అర్జునుడికి తెలియగానే అతను ద్వారకాకి పరిగెత్తాడు. ఆ దృశ్యాన్ని చూసి అతని గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ద్వారక మొత్తం మంటలలో మండుతుంది. కానీ అర్జునుడు తనను తాను నిగ్రహించుకున్నాడు. శ్రీకృష్ణుడు ఇచ్చిన వాగ్దానం ప్రకారం అక్కడ నుండి అందరి స్త్రీలను, పిల్లలను సురక్షితంగా బయటికి తీసుకువచ్చాడు. ద్వారక ఖాళీగా ఉన్న వెంటనే అదే సముద్రంలో మునిగిపోయింది. ఇంకా శ్రీకృష్ణుడి ద్వారక శాశ్వతంగా అరేబియన్ సముద్రంలో మునిగిపోయింది. ద్వారక ప్రస్తుతం రెండు భాగాలుగా విభజించబడింది. ద్వారక మరియు బెట్ ద్వారక. ద్వారక సముద్రం ఒడ్డున ఉన్న నగరం. బెట్ ద్వారక సముద్రం మధ్యలో ఉన్న ఒక ద్వీపం. చాలా సంవత్సరాలుగా ద్వారకాని ఒక కథగా మరియు అబద్ధంగా విమర్శించబడింది. చాలా కాలం వెతికినా కూడా ఈ అందమైన నగరం వాస్తవానికి నిజమైనది అని ప్రూఫ్ చేసుకోవడానికి ఆధారాలు దొరకలేదు. నైన్టీన్ థర్టీలో సీ డైవర్స్ అరేబియన్ సీలో వెతకడానికి వెళ్ళారు మరియు బెట్ ద్వారకాలో అనేక అవశేషాలు దొరికాయి. నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఇక్కడ మొదటి మొదటి పురావస్తు తవ్వకం జరిగింది. ఇందులో అనేక పాత వస్తువులు దొరికాయి. విగ్రహాలు కనుగొన్నారు. రీసెర్చర్స్ ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు. దీని ప్రకారం శ్రీకృష్ణుడు తన మొత్తం రాజ్య పనులు ద్వారకా నుండి చేసేవాడట. మరియు అతను తన కుటుంబంతో బెట్ ద్వారకాలో నివసించేవాడంట. దీని తర్వాత నైన్టీన్ ఎయిటీ త్రీ ఇంకా నైన్టీన్ నైన్టీ మధ్య నీటి అడుగున ఉన్న ద్వారకాను రీసెర్చ్ చేయడానికి డాక్టర్ ఈశ్వర్రావు ఇంకా అతని టీం ముందుకు వచ్చింది. చాలా రోజులు నీటిలో రీసెర్చ్ చేసిన తర్వాత వారు నీటి కింద ఒక అద్భుతమైన నగరం యొక్క అవశేషాలను కనుగొన్నారు. నగర గోడలు ఇంకా బలమైన పునాదితో పాటు అనేక రాళ్ళు, స్తంభాలు, విగ్రహాలు, చెరువుల వ్యవస్థ మరియు మరెన్నో. కానీ నేల మట్టానికి చాలా దిగువన దొరికిన శిథిలాలు కృష్ణుడి రాజ్యమైన ద్వారకకు చెందినవని ఎలా చెప్పగలమంటే, దీన్ని నిర్ధారించడానికి పురావస్తు శాస్త్రవేత్తల రాళ్ల కార్బన్ డేటింగ్ను తొలగించాలని నిర్ణయించారు. కార్బన్ డేటింగ్ అనేది ఒక ప్రక్రియ. దీనిలో ప్రయోగాల ద్వారా ఒక రాయి యొక్క వయసును తెలుసుకోవచ్చు. డాక్టర్ నరహరి గారు మహాభారత యుద్ధం క్రీస్తుపూర్వం త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ ట్వంటీ సిక్స్లో జరిగిందని మహాభారతంలో ప్రస్తావించబడిన గ్రహాలు మరియు గ్రహశకల సమాచారం నుండి దీన్ని లెక్కించారు. మహాభారతం ప్రకారం ద్వారకా నిర్మాణం కూడా ద్వాపర యుగంలో జరిగింది. మరియు ఈ రాళ్ళు కార్బన్ డేటింగ్ పొందిన తర్వాత ఈ రాళ్ళు ఆ కాలానికి దగ్గరగా సంబంధం కలిగి ఉన్నాయని కనుగొనబడింది. కానీ రాళ్ళు ఏ కాలానికైనా చెందవచ్చు. కాబట్టి దీన్ని బలమైన సాక్ష్యంగా చెప్పలేము. అందుకే రీసెర్చర్స్ సముద్రం కింద ఈ నగరం యొక్క వైశాల్యాన్ని కొలవడం ప్రారంభించారు. మరియు ఆశ్చర్యకరంగా ఈ ప్రాంతం యొక్క కొలత పన్నెండు యోజనాలు. భాగవత పురాణం ప్రకారం ఇది సముద్రం దేవుడు ఇది సముద్ర దేవుడు శ్రీకృష్ణుడికి ద్వారకా నిర్మాణం కోసం ఇచ్చిన స్థలం యొక్క కొలత. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ చేయండి. ఈ రోజుకైతే ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్. జై శ్రీకృష్ణ.